ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి. ఈ సామెత మీరు ఎప్పుడైనా విన్నారా? దీని అర్థం మీకు తెలుసా? ముందు పెద్ద గుంట, వెనకాల బావి. దీని అర్థం ఇది. అంటే మనం ముందుకు వెళ్తే గుంతలో పడిపోతాం, వెనక పోతే బావిలో పడిపోతాం. ఏం చేయాలి? మధ్యలో నిలబడి ఎదురు చూడడం తప్ప, సహాయం కోసం ఎదురు చూడడం తప్ప ఏం ఏమీ చేయలేని పరిస్థితి. ఇప్పుడు ఈ సామెత గురించి ఎందుకు డిస్కషన్ అని మీరు ఆలోచించవచ్చు. ప్రస్తుతానికి israel పరిస్థితి అదేవిధంగా ఉంది. అమెరికా అధ్యక్షుడైన తర్వాత ట్రంప్ తీసుకుంటున్నటువంటి కొన్ని నిర్ణయాలు యావత్ ప్రపంచం విస్తుపోయేలా చేస్తున్నాయి. అయితే israel అధ్యక్షులు netanyahu అమెరికా అధ్యక్షులు donald trumpను కలిశారు. కలిసి కాసేపు మాట్లాడిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ట్రంప్ ఒక ప్రకటన రిలీజ్ చేశారు. నాకు తెలిసి netanyahu కూడా ఇలాంటి ప్రకటన వస్తుంది ట్రంప్ నుంచి అని ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఆ ప్రకటన విన్న వారంతా కేవలం నెతన్యాహువే కాదు, ప్రపంచం మొత్తం కూడా ఒక్కసారిగా షాక్ గురైంది. ఇంతకీ ఆ ప్రకటన ఏంటో మీకు తెలుసా? గాజా స్ట్రిప్ను మేమే స్వాధీనం చేసుకోబోతున్నాం, స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నాం. అక్కడ ఉన్నటువంటి పాలస్తీన్లందరూ అక్కడ ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసి వేరే ప్రాంతానికి వెళ్ళిపోవాలి. అప్పుడు అమెరికా బలగాలు అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతాన్ని అంతా కూడా స్వాధీనం చేసుకుంటాయి. యుద్ధ సమయంలో ఏవైతే భవనాలు, ఆస్తి నష్టం సంభవించిందో ఆ కూలిపోయిన భవనాలన్నీ కూడా పునర్నిర్మించే ప్రయత్నం చేస్తాం అంటూ ట్రంప్ ఒక ప్రకటన రిలీజ్ చేశారు. ఇది విన్నా netanyahu షాక్ గురైనా బయటకు చెప్పుండకపోవచ్చు. సో ఆ ప్రాంతాన్ని అంతా కూడా మేమే స్వాధీనం చేసుకుంటామని చెప్పి ఆయన ఒక ప్రకటన రిలీజ్ చేశారు. ఆల్రెడీ ట్రంప్ తీసుకుంటున్నటువంటి కొన్ని అనాలోచిత నిర్ణయాలతో యావత్ ప్రపంచం కూడా ఉలిక్కిపడుతుంది. మళ్ళీ ఇది ఒక నిర్ణయం తీసుకున్నారు. అంటే ఇప్పుడు ఆయన ప్రకటన అయితే చేశారు, కానీ నిజంగానే గాజాను స్వాధీనం చేసుకోబోతున్నారా, అక్కడ ఉన్నటువంటి పాలసీలను పంపించే ప్రయత్నం చేస్తున్నారా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఒకవేళ స్వాధీనం చేసుకుంటే ఎలా ఉండబోతుంది? ట్రంప్ అయితే హామీ ఇస్తున్నారు, యుద్ధ సమయంలో అక్కడ అమర్చినటువంటి బాంబులు కావచ్చు అవన్నీ కూడా తొలగించే ప్రయత్నం చేస్తాం. గతంలో అంటే యుద్ధానికి ముందు ఏ విధంగా అయితే గాజా ప్రాంతం ఉందో అంతే స్థాయిలో దాన్ని పునర్నిర్మిస్తామంటూ ఆయన ప్రకటన అయితే చేశారు. కానీ ఇది సాధ్యమేనా? ప్రపంచ దేశాలు దీని గురించి ఏమనబోతున్నాయి, ఏ విధంగా రియాక్ట్ కాబోతున్నాయి? మరొకవైపు హమాస్ అధ్యక్షులు ఒక ప్రకటన రిలీజ్ చేశారు. ఒక ప్రకటనలో చాలా స్పష్టంగా చెప్పారు, అదంతా ఈజీ కాదు, ఆయన ఒకవేళ హ్యాండ్ ఓవర్ చేసుకుంటామన్నా కూడా అక్కడ ప్రజలు ఒప్పుకోరు, వాళ్ళ సొంత ప్రాంతం వదిలిపెట్టి వాళ్ళు ఎలా వెళ్తారంటూ ఆయన మాట్లాడుతున్నారు. సో ఏం జరగబోతుంది అనేది మాత్రం ఆసక్తికర చర్చ. ఎందుకు ట్రంప్ ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఎవరికి అర్థం కావట్లేదు. అంటే ఏ నిర్ణయం తీసుకుంటారు? ఈరోజు ట్రంప్ ప్రెస్ మీట్లో వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటే ఆయన ఏం చెప్పబోతున్నారు దాని మీద అందరు కాన్సన్ట్రేషన్ ఉండిపోతుంది. ఆయన చెప్పిన తర్వాత అందరూ షాక్ గురవుతున్నారు. ఇది ట్రంప్ తీసుకుంటున్నటువంటి కొన్ని ఎవరు ఊహించినటువంటి కొన్ని నిర్ణయాలు. మరి చూద్దాం, స్వాధీనం చేసుకుంటామన్నారు, మరి నేత netanyahu అందుకు అంగీకరిస్తారా లేకపోతే ఏం జరగబోతుంది వేచి చూడాలి.